క్రైస్తవ్యములో ఊచకోత కోసేవారిని దేవుడు ఎంకరేజ్ చేయడు. క్రైస్తవ్యములో కత్తి దూసేవాడిని ప్రభు ఎప్పుడు ఇష్టపడలా. క్రైస్తవ్యములో క్షమాగుణాన్ని కలిగిన వారిని, కనికర గుణాన్ని కలిగిన వారిని, ప్రేమ గుణాన్ని కలిగిన వారిని ఆయన తయారు చేయాలనుకుంటున్నాడు. కానీ కోతలు కోసే వాళ్ళనే, పీకలు కోసే వాళ్ళను ప్రభువు ఎంటర్టైన్ చేయడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చిన ప్రణాళిక కానీ, ఆయన వచ్చి చూపించిన మాదిరి ప్రవర్తన విధానములో కానీ అలాంటి శైలి ఎక్కడా లేదు. మీలో ఎవరికైనా వేసేద్దాం, తీసేద్దాం, కోసేద్దాం అనే ఆలోచనలు ఈ వాక్యం వింటున్న ఎవరిలోనైనా ఎవరితోనైనా ఇవాళ నుంచి కటీఫ్ చేసేద్దాం, తేడా వచ్చింది వాళ్ళకి మనకి పొసగటంలా, ఈ రోజు నుంచి వారితో మన సంబంధాలు, చిన్నపిల్లలు నా చిన్నప్పుడు చెప్పేవారు ఇట్ట అనేవారు అనమాట. ఇట్టంటే ఏంటది? ఇక నీకు నాకు పచ్చి. మరి పండుని ఏమనేవారు నాకు గుర్తులేదు. పండునైతే ఏం చేసేవారండి? ఇట్లా తీస్తే పండు అనమాట, ఇట్లా పెడితే పచ్చి అనమాట. పిల్లలు ఆ పచ్చి ఎంతోసేపు ఉండదు, వెంటనే మర్చిపోతారు వాళ్ళు. కానీ మనం పగబట్టామంటే మాత్రం పెద్దోళ్ళం ఏముంటుంది, అది కాటికి పోయే వరకు అందులో నుంచి మనం వెనక్కి రాం. దేవుడు అదే చెప్తున్నాడు, మీ కోపమైన మీ ఆవేశమైన ప్రజల పక్షాన రాత్రి పడక మీదకు వెళ్ళే సమయానికి ఆ పట్టుదలలు, ఆ కోప తాపాలు మీలో నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే మీరు నా ప్రజలవుతారు అన్నాడు. అలా క్షమించేవారుగా మనం ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. కానీ కక్ష కట్టేవారుగా ఉండేవారిని ప్రభువు తన బిడ్డలుగా ఎంత మాత్రం అంగీకరించడు.